harekrishna. భగవద్గీత 7వ అధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం 23వ శ్లోకం. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. హెచ్చరికలు జారీ చేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఒక్క మాట, ఇప్పుడు దాకా శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ అని నొక్కి వక్కాణిస్తున్నాం. అసలు దేవుడంటే ఎవరు అని శ్రీకృష్ణ పరమాత్మే చెప్పారండి. నామ రూప గుణ క్రియారహితుడు భగవంతుడు. నిజ స్వరూపం ఏంటి అంటే పేరు లేదు, నామం లేదు, నామ రూపం, రూపం లేదు, గుణం అంటే ఆయన ఏం చేస్తాడు అనే దానికి డెఫినేషన్ లేదు, క్రియారహితుడు, ఏమీ సంబంధం లేదు. మరి అయితే కృష్ణ పరమాత్మ ఎవరు? ఇలాంటి నామ రూప గుణ క్రియారహితుడే కృష్ణ పరమాత్మ. ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి. మనం అర్థం చేసుకోవడంలో ఉంటుంది. మనం ఒక కిరీటం పెట్టేసి స్వామివారికి వేణువు పెట్టేసినంత మాత్రాన అది ఒక రూపం మనకి కావాలి కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ అలా ఉండేవాడు కదా. గోవుల దగ్గర అలా వేణుమాధవుడు అన్నాం కదా. వేణుగానలోలు నిగల వేయి కనులు చాలవులే అని కూడా మనం పాడుకున్నాము. అసలు ఆ దేవతామూర్తిని శ్రీకృష్ణ పరమాత్మను చూడడానికి 1000 కళ్ళే చాలు, మన రెండు కళ్ళు ఎంతండి? అలాగా ఆ శ్లోకం ద్వారా ఎంత గొప్పగా చెప్తున్నారు అంటే, అల్ప బుద్ధి గల వాళ్ళు ఏమన్నారు? అంతవత్తు ఫలం తేషాం. అంతవత్ నశించేది. అల్పబుద్ధితో చేసే ఏ కార్యమైనా వేస్ట్ అవుతుంది, నశించిపోతుంది. మీరు మనసు పెట్టే చెయ్యాలి. ఆ మనసు పెట్టి చేసే ప్రతి ప్రక్రియ ఎలా ఉండాలి అంటే, అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం. తత్ భవత్ తల్ప, తత్ అంటే ఆ ఫలమును ఎవరికి ఎలా భవతి అవుతుంది. దేవజన్ము అంటే దేవతలను పూజించినప్పుడు ఎలాగ చెయ్యాలి? ప్రతి దేవతామూర్తికి మీరు చేసే పూజా కార్యక్రమాల్లో సరైన పద్ధతులు ఉన్నాయండి. మన వేదాలు పురాణాలు డిజైన్ చేసి ఆ పద్ధతులు ఎంత సూక్ష్మంలో మోక్షంగా ఉంటాయి. ఈసారి దీన్ని ఆపేద్దాంలే, మిగతాది కంటిన్యూ చేద్దాంలే, అసలు ఇంకా ఫలితమే లేదు, ఫలితమే శూన్యము. అక్కడ మీ అల్ప బుద్ధిని చూపిస్తున్నారు.
చిన్న విషయం అని కూడా అనట్లేదు నేను, సూక్ష్మమైన విషయం, మైక్రోస్కోప్లో పెట్టి చూస్తే తెలుసుకోవాల్సిన విషయాన్ని కూడా తూచా తప్పకుండా పాటిస్తేనే ఆ పూజకి సంపూర్ణం చేకూరుతుంది. పూజలకి అమెండ్మెంట్స్ ఉండవు. పూజలకి ఇది ఇంతవరకు సరిపోద్ది, ఇది చాలులే అనేవి ఉండవు. చెయ్యాలి అంటే చేసి తీరాలి. ఆ చేసి తీరాలి అన్న దాంట్లోంచి వచ్చిందే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పే ప్రతి విషయము. మీరు చేసే దాంట్లోంచి ఏ తప్పు చేసినా ఆ పూజకి ఫలితం లేదు, వేస్ట్ అవుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ క్లియర్గా చెప్తున్నారు. కనుక ఫైనల్గా చేరుకునేది నన్నే. నన్నే అంటే శ్రీకృష్ణ పరమాత్మకని కాదు, శ్రీకృష్ణ పరమాత్మలో ఉన్న భగవతత్వాన్ని చేరుకుంటారు అని క్లియర్గా చెప్తున్నారు. దీంట్లో ఈ చెడు సావాసము, చెడు విషయాలలో మూడున్నాయండి. ఆ మూడు ఏమిటంటే, ప్రతి ఐహిక సుఖం, ఐహిక సుఖం అంటే భోగభాగ్యాలు. ఈ భోగభాగ్యాలు ఉన్న ప్రతి చోట సుఖ దుఃఖాలు ఉంటాయి. ప్రతిఫలం, ప్రతి కర్మ ఫలం కూడా ఉంటుంది. ఆ ప్రతి కర్మ ఫలం వెనుక మూడు దోషాలు ఉంటాయి. ఒకటి బంధుత్వం, బంధకత్వం. రెండు అసంతృప్తి, అసంతృప్తికత్వం. మూడు దుఃఖ సాగరం, దుఃఖ మిశ్రతత్వం. ప్రతి పదంలోంచి మనకి ఇంగ్లీష్ ఎక్కువ అలవాటు కదా, ప్రతిదానికి ఇంగ్లీష్లో చెప్తేనే మేము ఇంగ్లీష్ మీడియం అండి అని బేసిజాలు చేస్తుంటారు కదా. ఈ మూడిట్లోంచి ఉన్న ప్రతి అక్షరాన్ని, మొదటి అక్షరాన్ని తీసుకోండి. బంధుకత్వంలో బి, అసంతృప్తికత్వంలో ఏ, దుఃఖసాగరం దుఃఖ మిశ్రతత్వంలో డి, బిఏడి, బ్యాడ్ అయిపోయింది కదా, చచ్చిపోయింది కదా మొత్తం. నిజంగా ఈ ఫలితాలు అంతే బ్యాడ్ కూడా. ఈ శ్లోకాన్ని ఇంకొకసారి చూద్దామా? అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవ యజో యాంతి మద్భక్తాయాంతి మామపి. harekrishna.